మన సంస్కృతి సాంప్రదాయంలో ఈ వైశాఖ మాసంలో ఇలా విసనకర్రలు ఇచ్చి మామిడి పళ్ళు ఇవ్వటం అనేది వై వైశాఖ పూజ అంటారు, వైశాఖి పూజ అంటారు. ఇది వైశాఖ మాసంలో అందులోనూ ఈ రోజుల్లో జరగటం అనేది చాలా విశేషమైన కార్యక్రమం. ఇది మన సంస్కృతి సాంప్రదాయంలో వైశాఖి పూజ అనేది చేసుకోవటం చాలా విశేషం అండి. ఇట్లా చందనం కుంకుమ అలంకరింపజేసి మాలిచ్చి అట్లాగే మామిడి పళ్ళుని విసనకర్రని తాంబూలంగా ఇవ్వటం, అంటే దానంగా ఇవ్వటం అనేది జరుగుతుంది. నారాయణ నారాయణ. ఇది వైశాఖి పూజ జగ్గయ్యపేట గాయత్రి అమ్మవారి గుడిలో కళ్యాణాన్ని పురస్కరించుకొని జరుగుతున్నది. సీతారామ కళ్యాణం జరిగింది ఇవాళ.